చిత్తూరు జిల్లా జీడీ నెల్లూరు కాన్స్టిట్యున్సీ, ఎస్ఆర్పురం మండలం.
మీ పేరేంటండి?
మా పేరు బాలాజీ నాయుడు. ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వాన్ని చూశారు మీరు. అక్కడ ప్రపంచంలో లేని విధంగా పాలన, అస్తవ్యస్త పాలన, కానీ సామాన్యులు భయభ్రాంతులు చెంది ఈరోజు 164 కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం కూటమి గెలిచేదానికి కారణం జగన్ ప్రజలంతా భయభ్రాంతులు చేసి మన జీవన విధానం మనం ఎట్లా బతకబోతామని ప్రతి ఒక్కరికి భయం వచ్చింది. ఆ భయంతో తిరుగుబాటు చేశారు. అదేవిధంగా లోకేష్ గారు పాదయాత్ర కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రజల్లోకి పోవడము, ఇవన్నీ ఆయన పైన ఉన్న నమ్మకము, ఆయన ముందు ముఖ్యమంత్రిగా చేసిన హైదరాబాద్ అభివృద్ధి కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని బ్రహ్మాండంగా ఆయన కోసం ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఇది ఇదే విధంగా కొనసాగే ఈ కూటమి గత 30 సంవత్సరాలు కూడా అధికారంలో ఉంటుందని ఆశిస్తున్నాం.
గత ప్రభుత్వంలో ఇసుక రేట్ ఎంత ఉండేది?
ఇసుక ఇక్కడ అమ్మితే 30,000, ఈ ఇసుకను బెంగళూరులో అమ్మితే 3 లక్షలు, చెన్నైలో అమ్మితే 4 లక్షలు, ఇంకెక్కడెక్కడ అమ్ముకుంటే లెక్క, ఊరికే లెక్కకేమో 25,000 30,000, కానీ మొత్తమే పోయింది మీకు తెలుసు ఇతర రాష్ట్రాలకి. కాబట్టి దాని గురించి మాట్లాడేదే వేస్ట్.
ఈ రోజు నుంచి ఇసుక ఫ్రీగా ఇస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
సో హ్యాపీ కదా, వాడు ట్రాన్స్పోర్ట్ పెట్టుకుంటాడు, వాడు తీసుకుపోతాడు, అంతే కదా. ప్రకృతి ఇచ్చింది కదా ఇది, ప్రకృతి వనరులకు డబ్బు ఏంది, ఇల్లు కట్టుకుంటారు బీదోళ్ళు కదా, మరి వాళ్ళకి ఫ్రీగా ఇవ్వాలనేది ఆయన కాన్సెప్ట్.
ఇలా ఏ ప్రభుత్వం అయినా ఇసుక ఫ్రీగా ఇవ్వడం జరిగిందా?
ఇంతకుముందు ఎప్పుడూ లేదు. ముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇసుక ఫ్రీ చేశాడు, ఇప్పుడు చేశాడు.
కూటమి ప్రభుత్వం మొత్తం కలిసి అన్ని పనులు త్వరగా చేస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
కూటమి ప్రభుత్వంతో సెంట్రల్ మద్దతుతో అన్ని పనులు త్వరితగతిన అవుతాయి. యువకులు 85 మంది, 100 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులంతా కూడా యువకులు వచ్చారు. అందులో మంచి మన లోకేష్ బాబు గారు పాదయాత్రతో చాలా అనుభవం వచ్చింది. ఆయన మంచి పాలన అందిస్తారని కోరుకుంటున్నాను.
బాబు గారి పరిపాలనకి జగన్ గారి పరిపాలనకి తేడా ఏంటండి?
అసలు ఇంకా దానికి ఏమీ లేదు, దానికి పొందనే లేదు, వదిలేయండి. భూమికి ఆకాశానికి ఎంత కొలత ఏమైనా ఉందా? అంతే. అది
అమరావతి పరిపాలన ఎలా ఉంటుంది సార్? ఫ్యూచర్లో బాగా అభివృద్ధి పొందుతుందంటారా?
అమరావతి పరిపాలన నిన్న ఔటర్ రింగ్ రోడ్ వేశారు, దానికి ఎన్ని లింక్ అవుతాయని వేశారు. దాన్ని మనం పేపర్లో చూసి మనం దాన్ని విజనరీ చూస్తా అంటేనే హైదరాబాద్లో కూడా రోడ్డు వేసినప్పుడు ఎందుకు బా ఔటర్ రింగ్ రోడ్ అంత ఖర్చు పెడతాన్నారు అన్నారు. ఈరోజు అదే మహానగరం అయింది. ఆ విధంగా రాబోయే భవిష్యత్తు ఉంటుంది. చిరస్థాయిగా చంద్రబాబు నాయుడు గారి పేరు అమరావతిలో, ఆంధ్ర ప్రజల్లో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారి గుండెల్లో ఎప్పుడూ ఆయనకు సుస్థిర స్థానం ఉంటుంది.
నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం అండి?
దానికి చెప్పలేం. ఆయన అడుగుజాడల్లో, తండ్రి గారి అడుగుజాడల్లో నాయకత్వాన్ని పూర్తిగా తీసుకున్నాడు. మంచి ఇది వచ్చింది. మీరు తిరుపతిలో చూశారు కదా, 6,000 మంది క్వశ్చన్లు వేస్తే చెప్పాడు, చూసారా?
పాదయాత్రలో స్టూడెంట్స్ అనర్గళంగా ఏ క్వశ్చన్ అనేది చెప్పాడు. అదొక్కటే నిదర్శనం.
పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
అతను మంచి హృదయంతో కష్టకాలంలో ఈ ఆంధ్రప్రదేశ్ ఇబ్బందులు పడిపోయి నాశనం అయిపోతుందని ఆయన వచ్చి కూటమికి మద్దతు ఇవ్వడం ఆయన కూడా అభినందిస్తున్నాను.
ఓకే, thank you అండి.